అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగ్నికార్య విధానం. అగ్నిదేవుడు పలికెను. సాధకుడు ఈ ఓం హ్రీం శ్రీం శ్రీధరాయ త్రైలోక్య మోహనాయ నమః అనే మంత్రం చదువుతూ యాగమండపం ప్రవేశించవలెను. యజ్ఞశాల అలంకరించవలెను. ఈ కింది శ్లోకం చదువుతూ భగవంతునికి నమస్కారం చేయాలి. వేదములకు బ్రాహ్మణులకు హితం చేయు అవ్యయ స్వరూపుడగు శ్రీధరునికి నమస్కారము. ఋగ్యజ సామ అథర్వ వేదములు విష్ణు స్వరూపమైనవి. శబ్దములన్నీ విష్ణు స్వరూపమే. అట్టి భగవంతుడైన విష్ణువుకి నమస్కారము. సాయంకాలమున సర్వతోభద్రము మొదలగు మండలములు రచన చేసి పూజాద్యుపయుక్తములగు ద్రవ్యములను సమకూర్చుకొనవలెను. కాళ్ళు చేతులు కడుక్కొనవలెను. ఆయా ద్రవ్యములను తగు స్థానములందుంచి చేతితో అర్ఘ్యం గ్రహించి ఆ జలముతో తన శిరంపై ప్రోక్షించుకొనవలెను. ద్వారాది ప్రదేశములందు నీళ్లు చల్లవలెను. ద్వారయాగ ద్వారస్థ దేవతా పూజ ప్రారంభం కావలెను. మొదట తోరణాధిపతులను బాగుగా పూజించాలి. తూర్పు మొదలగు దిక్కులలో అశ్వత్థ, ఉదుంబర, వట ప్లక్ష వృక్షములను పూజించవలెను. ఇవి కాక తూర్పున ఋగ్వేదం ఇంద్రుని, శోభనుని, దక్షిణమున యజుర్వేదమును యముని, సుభద్రుని, పశ్చిమమున సామవేదములను వరుణుని, సుధన్వుని, ఉత్తరమున అథర్వవేదమును సోముని, సుహోత్రుని పూజించవలెను. తోరణం లోపల పతాకలు కట్టి రెండేసి కలశములు స్థాపించవలెను. కుముదం మొదలగు దిగ్గజములను పూజించవలెను. ఒక్కొక్క గుమ్మం వద్ద ఇద్దరిద్దరు ద్వారపాలకులను వారి నామమంత్రములు చదువుతూ పూజించవలెను. తూర్పున పూర్ణ పుష్కరులు, దక్షిణమున ఆనందనందనులు, పశ్చిమాన వీరసేన సుషేనులు, ఉత్తరమున సంభవ ప్రభువులు అను ద్వారపాలులను పూజించవలెను. ఫట్టను అస్త్రమంత్రం ఉచ్చరిస్తూ పుష్పములు చల్లి విఘ్నములు తొలగించి పిదప మండలంలోనికి ప్రవేశించవలెను. భూతసిద్ధి న్యాసము ముద్రలు చేసి శిఖకు చివర ఫట్ చేర్చి జపిస్తూ నాలుగు దిక్కులందు ఆవాలు చల్లవలెను. పిమ్మట వాసుదేవ మంత్రంతో గోమూత్రమును, సంకర్షణ మంత్రంతో గోమయమును, ప్రద్యుమ్న మంత్రంతో గోదుగ్ధమును, అనిరుద్ధ మంత్రంతో పెరుగును, నారాయణ మంత్రంతో ఘృతమును గ్రహించి వాటిని అన్నింటినీ కలపగా పంచగవ్యం ఏర్పడును. పంచగవ్యమును ఒక పర్యాయము, రెండు పర్యాయములు లేదా మూడు పర్యాయములు వేరువేరుగా చేయవలెను. వీటిలో ఒకటి మండప ప్రోక్షణానికి ఉపయోగించవలెను, రెండవది తినుటకు, మూడవది స్నానం నందు ఉపయోగించవలెను. 10 కలశాలను స్థాపించి వాటిపై ఇంద్రాది లోకపాలులను పూజించవలెను. పూజ చేసి వారికి శ్రీహరి ఆజ్ఞను వినిపించవలెను. ఓ లోకపాలులారా, శ్రీహరి ఆజ్ఞ ప్రకారం మీరు ఈ యజ్ఞాన్ని రక్షించుటకై ఎల్లప్పుడూ ఇచ్చట ఉండవలెను. యాగద్రవ్యాలు సంరక్షించుకొని వికిర ద్రవ్యాలను విఘ్న నివారణ కొరకు నాలుగు వైపులా చల్లు ఆవాలు మొదలగు వాటికి వికిరములు అని పేరు. వాటిని చల్లవలెను. అస్త్రమూల మంత్రమును అస్త్రాయ ఫట్ 7 సార్లు జపిస్తూ ఈ వికిరములను చల్లవలెను. మరలా అదే విధముగా అస్త్రమంత్రం జపిస్తూ కుశనిర్మిత కూర్పములు తీసుకొనవలెను. వాటిని ఊశాన కోణమునందు ఉంచి వాటిపైన కలసమును పరిచి ఉంచవలెను. కలసంపై సాంగంగా శ్రీహరి పూజ చేసి వర్ధనిలో అస్త్రపూజ చేయవలెను.
అచ్ఛిన్నమగు వర్ధనీ ధారచే యాగమండపమును ప్రదక్షిణ క్రమమున తడుపుచు కలసమును దానికి ఉపయుక్తమగు స్థానమున చేర్చి ఆసనంపై ఉంచి దాని పూజ చేయవలెను. కలసంలో పంచరత్నములు ఉంచవలెను. దానిపై వస్త్రం చుట్టవలెను. దానిపై గంధాది ఉపచారములతో శ్రీహరిని పూజించవలెను. వర్ధనిలో కూడా బంగారు ముక్క ఉంచవలెను. దానిపై అస్త్రపూజ చేసి దాని ఎడమ భాగమున సమీపమునందే వాస్తు లక్ష్మీ భూ వినాయకులను పూజించవలెను. సంక్రాంత్యాది కాలములందు ఈ విధంగానే శ్రీ మహావిష్ణువు స్నానాభిషేకములు ఏర్పాటు చేయవలెను. మండపం యొక్క కోణములందును దిక్కులందును 8 కలసములు, మధ్యయందు ఒక కలసము, మొత్తం భద్రములు లేని 9 కలసములుంచి వాటిలో పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, పంచగవ్యంలో వేయవలెను. పూర్వాది కలసములలో పైన చెప్పిన వస్తువులను అగ్ని కోణాదులందలి కలసములలో ఆ ద్రవ్యములతో పాటు పంచామృతయుక్త జలమును వేయవలెను. పెరుగు, పాలు, తేనె, వేడి నీళ్ళు ఇవి పాద్యాంగములు. కమలములు, శ్యామకము, దూర్వాదళములు, విఘ్నక్రాంతోషధి అను 4 వస్తువులతో కూడిన జలము పాద్యమని చెప్పబడును. అర్ఘ్యమునకు కూడా 8 అంగములు చెప్పబడినవి. అర్ఘ్యం కొరకు యవలు, గంధము, ఫలములు, అక్షతలు, కుసలు, ఆవాలు, పుష్పములు, తిలలు సమకూర్చుకొనవలెను. జాజి, లవంగ, కంకోలకములతో కూడిన జలమును ఆచమనీయముగా ఇవ్వవలెను. ఇష్టదేవతలకు మూలమంత్రం చదువుతూ పంచామృత స్నానం చేయించవలెను. మధ్యనున్న కలసం నుండి శుద్ధోదకం గ్రహించి దేవుని శిరస్సుపై చల్లవలెను. కలసం నుండి వచ్చే జలమును కూర్చాగ్రమును స్పృశించవలెను. పిమ్మట శుద్ధోదకంతో పాద్య, అర్ఘ్య, ఆచమనీయాలు సమర్పించాలి. వస్త్రం చే దేవతామూర్తిని తుడిచి వస్త్రధారణ చేయించి నవస్త్రకముగా మండలం మీదికి తీసుకుని వలెను. అచ్చట బాగుగా పూజ చేసి ప్రాణాయామపూర్వకంగా కుండాదులలో హోమం చేయవలెను. హవన విధానం: రెండు చేతులు కడుక్కొని అగ్నికుండం నందు కానీ వేదిపై కానీ 3 పూర్వాగ్ర రేఖలు గీయవలెను. వాటిని దక్షిణం నుండి ప్రారంభించి ఉత్తరం వైపు గీయవలెను. మరలా వాటిపై 3 ఉత్తరాగ్ర రేఖలు గీయవలెను. పిమ్మట అర్ఘ్యజలంతో ఈ రేఖలు కడిగి యోనిముద్ర చూపవలెను. అగ్నిని ఆత్మరూపంగా భావిస్తూ యోనియుక్తమగు కుండం నందు స్థాపించవలెను. పిమ్మట దర్భ, సృక్, సృవాదులతో కూడా పాత్రా సాధనం చేయవలెను. బాహు ప్రమాణం గల పరిధులు ఇద్మవ్రశ్చనము, ప్రణీతాపత్రము, ప్రోక్షణీపాత్రము, ఆటస్థాలి, ఆజ్యము, రెండు రెండు ప్రస్థములు, బియ్యము అధోముఖములుగా ఉన్న సృక్ స్రవములు ప్రణీతయందును ప్రోక్షణయందును పూర్వాగ్రముగా కుసలు ఉంచవలెను. ప్రణీతను నీటితో నింపి భగవద్ధ్యానం చేసి దాన్ని అగ్నికి పశ్చిమాన తన ఎదుట సమకూర్చిన ద్రవ్యముల మధ్య ఉంచవలెను. ప్రోక్షణను నీటితో నింపి పూజానంతరం కుడివైపున ఉంచవలెను. చరువును అగ్నిపై ఉంచి ఉడికించవలెను. అగ్నికి దక్షిణాన బ్రహ్మను స్థాపించవలెను. అగ్నికుండానికి లేదా వేదికి నాలుగు పక్కల పూర్వాది దిక్కులందు బర్హిస్సు పరిచి పరిధులు ఉంచవలెను. పిమ్మట గర్భాధానాది సంస్కారముల ద్వారా అగ్నికి వైష్ణవీకరణం చేయవలెను. గర్భాధానము, పుంసవనము, సీమంతోన్నయనము, జాతకర్మ, నామకరణం మొదలగు సమావర్తనం వరకు ఉన్న సంస్కారములు చేసి ఒక్కొక్క కర్మకు 8 ఆహుతులు ఇవ్వవలెను. స్రువంతో కూడిన సృక్కుతో పూర్ణాహుతి ఇవ్వవలెను. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.